జగన్మోహన్ రెడ్డి గారు నాడు 3 రాజధానులు పెడదాం అని ప్రతిపాదించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనేవారు. అదేంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ ఇది, దానికి ఒక్క రూపాయి దోచుకోవాల్సిన పని లేదన్నారు.
ఈ అమరావతి ఈరోజు కూడా చూశారు, ఒక కామధేను సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఇది. ఒక్క పైసా గవర్నమెంట్ డబ్బులు అవసరం లేదు. ఇది రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి ఒక పెద్ద సంపద, అదే సమయంలో మన పిల్లలకు ఒక స్ఫూర్తి, ఉద్యోగాలు కల్పించడానికి ఒక పెద్ద కేంద్రంగా తయారయ్యేది. అదే సమయంలో ప్రతి ఒక్కరి ఆశల్ని నెరవేర్చే ఒక కేంద్రంగా ఈ అమరావతి తయారయ్యేది.
ఎప్పుడు
అలాంటి అమరావతి.
400 ఏళ్ళు కష్టపడితేనే హైదరాబాద్ ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పుడు మొదలు పెడితే 2500కి అయితే అమరావతి ప్రాజెక్ట్ హైదరాబాద్ అంతా. అప్పటికి ఎంత బడ్జెట్ కావాలి? ఇప్పటికే అప్పులు చేసి ఎవరైనా ఇల్లు కడతారా? కానీ చంద్రబాబు గారు కట్టిస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతికి ఒక్క రూపాయి పని లేదు, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు, అమరావతి ఒక కామధేను, దాంట్లో నుంచే డబ్బులు వస్తాయి అన్నారు. ఒక్క రూపాయి అయినా కానీ అలా సృష్టించారా అమరావతి కామధేను, అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని? లేదు. అమరావతి కడతాను 5 అని చెప్పి చంద్రబాబు గారు నిజానికి వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పు 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పు అడ్డం ఉండి తెచ్చింది. హడ్కో ద్వారా 11,000 కోట్లు, జర్మనీ సంస్థ ద్వారా ఇంకొక 5,000 కోట్లు, ఇవి కాకుండా ఇంకొక 21,000 కోట్ల రూపాయలు అమరావతి పేరు చెప్పి సిఆర్డిఏ వసూలు చేసుకోవడానికి, అంటే అప్పు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. మొత్తం 52,000 కోట్లు ఈ నిమిషం వరకు అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారు అప్పు తెస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ మరి సంవత్సరం అయిపోయింది, ఇప్పటికీ సంవత్సర కాలం, ఇంకో 2 నెలలు పోతాయి. ఎక్కడైనా కానీ ఎక్కడైనా శంకుస్థాపన చేశారా? ఏదైనా పరుగులు పెడుతుందా? ఏదైనా అయిపోయిందా? ఏమీ కాదు. చంద్రబాబు గారికి ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. ఈ 4 ఏళ్ళలోనే, 5 ఏళ్ళలో ఒక సంవత్సరం అయిపోయింది. ఈ 4 ఏళ్ళలో ఇంకెంతవరకు చేయగలుగుతారు చెప్పండి? 5 ఏళ్ళలో ఒక సంవత్సరం అయిపోతే ఈ 4 ఏళ్ళలో ఎంతవరకు చేయగలుగుతారు? 52,000 కోట్లు అప్పు తెచ్చి ప్రజల నెత్తిన పెట్టి ఆ వడ్డీలు పెరుగుతూ ఉంటే మనం ఒక ఇల్లు ఒక 100 ఏళ్ళు కట్టాం అనుకుని ఆ ఇల్లు కూడా సరిపోదు, మనం తెచ్చిన దానికి మొత్తం అమ్మేసుకోవాలి. అట్లా అమరావతి ప్రాజెక్ట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి భారం. జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి నాడు అసెంబ్లీలో క్లియర్ కట్ ఒకటి చెప్పాడు, ఇది అమరావతి అనేది డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్. ఈరోజు 1,00,000 కోట్లను దిగుతాం, రేపు అది 3 లక్షల కోట్లు అయింది. ఇంకా అది ఎంత దూరం పరిగెత్తినా కూడా అది అవ్వదు. మన దగ్గర మన రాష్ట్ర ప్రభుత్వం అంత బడ్జెట్ దాని మీద కేటాయించలేదు, మనం తీసుకొచ్చి దాన్ని అంత బలం చేయలేము. అదే 10,000 కోట్ల రూపాయల డబ్బులు ఉంటే విశాఖపట్నాన్ని కొద్దిగా పుష్ చేస్తే పూర్తిగా అదే పెద్ద క్యాపిటల్ అయిపోతే ఓ 10 ఏళ్లలో విశాఖపట్నం, హైదరాబాదు, బెంగళూరు, చెన్నైతో కాంపిటేటివ్గా ఎదిగిద్ది. ఇప్పటికే దేశంలో టాప్ 10 సిటీ అది. దాన్ని ఖచ్చితంగా మనం పుష్ చేయాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ఏకైక పెద్ద సిటీ అదే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఫోకస్ పెట్టి 10,000 కోట్లు పెడితే సరిపోద్ది అన్నాడు. ఆ 10,000 కోట్లు కూడా రోడ్ ఎక్స్టెన్షన్స్, ఏమైనా ఫ్లైఓవర్స్ కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో దాంట్లో ఏమైనా హంగులు ఏదైనా చేయాలంటే ఈ సచివాలయ భవనాలు లేకపోతే ఇట్లాంటివి ఏమైనా కట్టాలంటే మొత్తం 10,000 కోట్లు అయిపోద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు. చంద్రబాబు గారు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అమరావతి అన్నారు. ఎందుకు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే ఒక్క రూపాయి ఇంతవరకు సంపాదించలేదు చెప్పండి. దాంట్లోనే మనం ఏది చేయాలన్నా దాన్నే మనం తీసి పెట్టొచ్చు, దాన్నే మనం తీసి చేయొచ్చు అన్నప్పుడు అప్పెందుకు? మరి అప్పెందుకు చంద్రబాబు గారు? చెట్లు నరికేయడానికి 36 కోట్లు, నీళ్లు తోటడానికి ఇంకొన్ని కోట్లు, ఆఖరికి 7.2 కిలోమీటర్లు అంటే ఈరోజు 1300 కోట్లు ఎంతో అవుతుందంట. 7.2 కిలోమీటర్లు రిటర్నింగ్ వాళ్ళు 3 కిలోమీటర్లు ఎంతో మరి ఎందుకు ఆ రిటర్నింగ్ వాళ్ళు? ఎందుకంటే 15 లక్షలు క్యూసెక్లు వచ్చినప్పుడు ఆ అమరావతి క్యాపిటల్లోకి నీళ్లు రాకుండా మొన్న మన కృష్ణా నది మేము కట్టాను చూడండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రిటర్నింగ్ వాళ్ళు, ఈ కృష్ణలంక వాళ్ళకి నీళ్లు వెళ్లకుండా వరదలు ముంపు కాకుండా అట్లా ఈ వాల్ అనేది అమరావతి ప్రాంతం మీద నీళ్ళు అనేది రాకుండా వాల్ ఒకటి కడుతున్నారంట. ఎందుకు అసలు నిజంగా చెప్పాలనుకుంటే ఎత్తుపోతల పథకాలు ఇక్కడే చేస్తూ ఉన్నారు. నీళ్ళు ఏమన్నా వస్తే మళ్ళీ ఆ రిటర్నింగ్లో మళ్ళీ కొట్టడానికి అబ్బో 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 ఈటికే సగం డబ్బులన్నీ అయిపోతుండే. ఎందుకు ఆ క్యాప్లు ఎందుకో మరి బహుశా సగం మంది నిజంగా చెప్పాలంటే ఇష్టపడట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అది రేపొద్దున పెద్ద తలనొప్పి కూర్చుంది. రాష్ట్రంలో ఏ ఒక్కరు సంక్షేమ పథకాలు అందట్లా, రాష్ట్రంలో ఏ ఒక్కరికి బాగోగులు సరిగ్గా చూసుకోవట్లా, రాష్ట్రంలో ఏ ఒక్కరి పరిస్థితి ఆర్థికంగా స్థితిగా లేరు. మేము క్యాపిటల్ కడతాం, మేము క్యాపిటల్ కడతాం, మీరు టైం వేస్ట్ చేస్తూ అప్పులు తెస్తూ ఉన్నారు. టైం వేస్ట్ అవుతుంది, అప్పు అనేది పెరుగుతా పెరుగుతూ ఉంది. ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకంటూ ఇప్పుడు కంటే ఒక క్లారిటీ అయితే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇప్పటికే మారు మోగుతూ ఉంది ప్రతి అంశంలో కూడా. ఆయన ఉంటే అయ్యేది కాదు, ఆయన ఉంటే అట్ట అయ్యేది కాదు, వైద్య వ్యవస్థ ఆయన ఉంటే అట్ట అయ్యేది కాదు, విద్యా వ్యవస్థ ఆయన ఉంటే అట్ట అయ్యేది కాదు, లేదా క్యాపిటల్ విశాఖపట్నం అయి ఉంటే ఈ పాటికి ఎంతో కొంత కాంపిటేటివ్గా మనం ముందు తీసుకెళ్లేవాడు, ఆయన ఉంటే IT corridor develop చేసేవాడు విశాఖపట్నం, ఆయన ఉంటే పోర్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయి జనాలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేది, ఆయన ఉంటే ఫిషింగ్ హార్బర్స్ అయిపోయి, ఆయన ఉంటే మెడికల్ కాలేజీలు అయిపోయాయి. అంతా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ ఈ మధ్య ఎక్కడ విన్నా పేరు వినపడతా ఉంది. చంద్రబాబు గారు తెలియట్లా ఆయన చేప కింద ఆయనే నీళ్ళు తెచ్చుకుంటా ఉన్నాడు. ఆయన ఎంత బాగా నీళ్ళు తెచ్చుకుంటున్నాడంటే రండి రండి నేను వ్యతిరేకంగా నేను ఒక్కనే ఉన్నానని. కానీ ఆయన చేస్తున్న అప్పు గురించి ఇప్పుడు సమాధానం చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ప్రతి ప్రెస్ మీట్కి ఇంతవరకు కౌంటర్ అటాక్ ఆయన ఇవ్వలేకపోయాడు ఆయన ప్రభుత్వం తరపున ఏ ఒక్కరు కూడా. ఇది ప్రజలు పక్కా గమనిస్తున్నారు. విత్ అప్పుతో సహా మీరు ఆడిన బూటకాన్ని ప్రజలందరూ గ్రహించారు కూడా.